ఇప్పుడు కువైట్లో డ్రైవర్లు కానీ, కువైట్కి వచ్చేవాళ్ళు కానీ, ఈ కువైట్ అనే కాదు బయట దేశాలు ఎక్కడైనా కానీ, మెయిన్ ఏంటంటే కువైట్ అనుకో, ఒక పక్క బాధపడాలా, ఒక పక్క ఆనందపడాలా అర్థం కావడం లేదు. ఎందుకంటే కువైట్లో రూల్స్ స్ట్రిక్ట్గా అయిపోతున్నాయి డ్రైవర్లకి. ఇంకోటి ఏంటంటే మన బ్యాంక్ రేటు ఒక రూపాయి వాల్యూ దమ్మన పడిపోతుంది. నిజంగా చాలా దారుణంగా పడిపోతుంది. నేను వచ్చిన కొత్తలో 240 రూపాయలు ఏముంటే ఇప్పుడు 282, 83 అటున్నది. రోజు రోజుకి మన రూపీ వాల్యూ అనేది దమ్మని పడిపోతుంది. ఇంకా డ్రైవింగ్ రూల్స్ అనేవా చెప్పాల్సి వస్తున్నాయి డ్రైవింగ్ రూల్స్కి. ఇప్పుడు ఏంద్రా అంటే ఏందో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కానీ ఫైన్ అంటున్నారు. సో అది ఏదో అయి ఉంటుంది, దాని గురించి మళ్ళీ మాట్లాడతాం. అది ఉందో లేదో నాకైతే తెలియదు, మన డ్రైవర్లకైతే తెలుసు. తెలుసుంటే చెప్పండి అబ్బా, ఓకేనా? మళ్ళీ ఈ సీట్ బెల్ట్ కదా, ఈ సీట్ బెల్ట్ నా చూడు చాలా స్ట్రిక్ట్గా చేసినారు. ఎంత స్ట్రిక్ట్గా అంటే ఈ సీట్ బెల్ట్ కానీ నువ్వు ఇది లేకనా తోలినావు సందులో ఏం కాదు. ఇక్కడ కోవిడ్ సందులు ఉంటాయి చూడు స్ట్రీట్లో, ఇట్లాంటి సందులో ఏంద్రా అంటే నీకు ఏం కాదు. కాకపోతే వన్స్ నువ్వు కొంచెం పెద్ద రోడ్డు మీదకి ఎక్కినావు అనుకో, ఇది లేదనుకో 70 దినాలు వేస్తారు. 70 దినాలు అంటే మన ఇండియా లెక్క ఎంత, 20,000 25,000 వేస్తారు ఫైన్ జస్ట్ ఇది వేసుకోకున్నావంటే. ఈ సీట్ బెల్ట్ ఇదంతా కాదు కానీ మీకు డైరెక్ట్ ఎన్ని పాయింట్లు ఉంటాయి ఇక్కడ పాయింట్స్ ప్రకారంగా ఉంటుంది, సరేనా? అంటే నీకు కోవిడ్ ఇంట్లో డ్రైవర్గా వస్తే ఏం కాదు, ఒకసారి రెండుసార్లు చూస్తారు, మూడోసారి ఏంటంటే అంటే ఇదే నువ్వు ఒకవేళ గలత్ చేసి ఏది తప్పు చేస్తే రెడ్ లైట్ ఉంటుంది. సో రెడ్ లైటే ఇంకా మనకు ఎక్కువ రెడ్ లైటే కదా, స్పీడ్ ఎవరు వాడు. ఒకవేళ పోయినారంటే అదొక ఫైన్లో ఎక్కువ రెడ్ లైట్ కాబట్టి రెడ్ లైట్ సంబంధించింది అన్నీ చెప్తా చూడు మొత్తం వివరంగా. మెయిన్ మెయిన్ పాయింట్లు చెప్తా చూడు బా, మనకు మెయిన్ మెయిన్ పాయింట్లు చెప్తా చూడు. రెక్లెస్ డ్రైవింగ్ అంటే నన్ను ఏం బీక్తారో నా ఇష్టం అని అంటే రెక్లెస్గా పోయినావనుకో, అంటే నీకు ముడ్డి బరువుతో పోయినావనుకో ఫైన్ ఎంత ఉంటుంది అంటే 150 దినాలు, అంటే మన ఇండియా లెక్క ఒక 40,000 ఉంటుంది. ఇంక్రీజ్ చేసినారు. ఇంతకుముందు 30,000 ఉండింది, ఇంత 30,000 అంటున్నా సారీ, 30 దినాలు ఉండింది ఇంతకుముందు, అంటే ఒక 8,000 ఉండింది. ఇప్పుడు దాదాపు 40,000కు పెంచినారు. దీనికి పాయింట్స్ ఉంటాయి గుర్తుపెట్టుకో. నీకు 14 పాయింట్లు తగ్గిపోతాయి, నీకు 14 పాయింట్లు అనేవి తగ్గిపోతాయి. ఇన్ని ఇన్ని పాయింట్లు అని ఉంటాయి. ఒక నాకు తెలియదు అంతకు అందాజు చెప్తున్నా, ఒక 50 ఉండొచ్చు, 60 ఉండొచ్చు, ఓకేనా, లేకపోతే 40 ఉండొచ్చు. నేను అందాజుకి చెప్తున్నా, నాకు అంత ఐడియా లేదు. నీకు 40, 50, 60, 60 పాయింట్లు అట్లా ఉండొచ్చు. సో ఈ పాయింట్ ప్రకారం నీకు ఆ పాయింట్లు కానీ తగ్గిపోయినాయి అనుకో, ఏంటంటే నీకు ఎందుకు పాయింట్లు ఇచ్చాడు కింద తెలుసా, అదో నీకు 14 పాయింట్లు అని చెప్పి. ఎందుకంటే నీకు ఖచ్చితంగా పాయింట్లు ఉండాలి కదా, అర్థం అవ్వాలి కదా, నీకు అవకాశం అనేది ఉంటుంది. సో ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఇన్ని పాయింట్లు అని పడినాయి అనుకో, అందాజు ఇన్ని పాయింట్లు అని పడింది, 3 నెలలు అని ఉంటుంది, ఒకవేళ 4 నెలలు ఉంటుంది. సో ఈ 3 నెలలు 4 నెలల వరకు నువ్వు బండి అనేది తోలకూడదు. సేమ్ మళ్ళీ రిపీట్ ఆ 3 నెలల తర్వాత మళ్ళీ బండి తోలినావు అనుకో, నువ్వు కువైట్లో చెప్తున్నా, ఇండియా గురించి కాదు, మళ్ళీ నువ్వు బండి తోలినావు అనుకో, సేమ్ మళ్ళీ రిపీట్, మళ్ళీ ఫైన్లు కానీ ఏదైనా కానీ, అది ఎక్కువ మనకు ట్రాఫిక్ రేట్ రెడ్ లైట్ అనుకో, ఎక్కువ అదే కదా, ఓవర్ స్పీడ్ అనుకో, మళ్ళీ అదే పని చేసాము ఈసారి సంవత్సరం ఒక 7 నెలలు 8 నెలలు ఎన్ని నెలలైనా కానీ అది మన చేతిలో లేదు, అది గవర్నమెంట్ చేతిలో, అది ఆడ పోలీసు వాళ్ళ చేతిలో. ఇన్ని నెలలని నువ్వు బండి తోలకూడదు. సో మళ్ళీ సేమ్ రిపీట్ మళ్ళీ ఇటు చేసావు అనుకో మూడోసారి, ఈసారి నీకు ఖచ్చితంగా మొత్తం రద్దు చేస్తారు, లైసెన్స్ అనేది రద్దు చేస్తారు. సో దాన్ని బట్టి నీకు పాయింట్లు బట్టి ఉంటుంది కథ, ఓకేనా? ఏదే రెక్లెస్ డ్రైవింగ్ నేను చెప్పలా, నన్ను ఏం బీకుతారు అంటే 14 పాయింట్లు తగ్గించేస్తుంది. వెహికల్ అనేది రద్దు చేస్తారు, వెహికల్ అనేది రద్దు చేస్తారు నీకు. స్పీడ్ లిమిట్ అంటే అప్ టు 500 KD అంటే నువ్వు కానీ ఎక్కువ స్పీడ్ పోయినావు అనుకో, అర్థమైందా? ఎక్కువ స్పీడ్ పోయినావు అనుకో 500 దినాలు అంటే మన ఇండియా లెక్క 1.5 లక్ష ఫైన్ పడుతుంది. ఒక 4 నుంచి 6 పాయింట్లు తగ్గొచ్చు. మళ్ళా అప్ టు 3 మంత్స్ జైల్లో వేస్తారు, అంటే నీకు జైల్లో వేసి మింగుతారు, ఓకేనా? Using mobile phone while driving అంటే నువ్వు చేతిలో ఫోన్ పట్టుకొని కానీ డ్రైవింగ్ కానీ చేసావు అనుకో, ఇటు ఫోన్ పట్టుకొని డ్రైవింగ్ చేసావంటే 300 దినాలు అని అంటున్నారు. అంటే ఒక 80,000 90,000. దీనికి 4 పాయింట్లు, మళ్ళీ ఒక 3 నెలలు జైల్లో వేయచ్చు, అప్ టు జైల్లో వేయచ్చు ఒకవేళ కుదిరితే, అది వాళ్ళ చేతిలో ఉన్నది. మొబైల్ అంటే చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు కొత్తగా రూల్ అనేది వచ్చిందంట. అది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. ఏంటంటే చాలామంది నిజమే అంటున్నారులే. మనం ఏంటంటే ఇప్పుడు సపోజ్ ట్రాఫిక్ టైంలో మనం బండి ఆగుతాం కదా, సో ఆగినప్పుడు ఏంటంటే మనం కానీ సెల్లు చూసామనుకో అప్పుడు కూడా ఫైన్ పడుతుందంట, ఓకేనా? ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కానీ ఫైన్ పడుతుంది అంటున్నారు. అది నిజం అబద్ధమో తెలియదు, నాకు తెలిసి ఉండదులే. ఒకవేళ మన డ్రైవర్లు ఉంటే చెప్తారు కింద కామెంట్లో చూడండి, సరేనా? ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి వచ్చి ఏంటంటే no wearing seat belt fine 10 KD. ఇది 10 KD కాదు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, 15,000 దాకా పెరుగుంటుంది. మళ్ళీ రెడ్ లైట్ మెయిన్ ఇదే అబ్బా. Red light increased from 50 KD to 150 KD అంటే బా 50 దినాలు ఉండింది ఇంతకుముందు. 50 దినాలు ఉంటే 150 పెంచారు, అంటే దాదాపు 40,000. 15,000 ఉంటే 40,000కి పెంచారు, బట్ డబల్ పెంచారు. ఒకవేళ జైల్లో వేయచ్చు, ఓకేనా? ఇల్లీగల్ ఓవర్టేకింగ్ అంటే బండి ఓవర్టేక్ ఇటు తీసుకొని చక్కగా ఒక రోడ్లో వెళ్ళాలి. సో అట్ట కాకుండా అడ్డుదొడ్డంగా పోయినావు అనుకో, నీకేందిరా అంటే దాదాపు ఒక 15,000 నుంచి 10,000 5,000 దాకా ఇచ్చు, 15,000 నుంచి 10,000 దాకా ఇచ్చు, 4 పాయింట్లు తగ్గించేస్తారు. Driving without licence up to 100 KD అంటే 14 పాయింట్స్ అనేది తగ్గించేస్తారు. అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇక్కడ ఏంటంటే నీకు ఒక్కసారిగా నీకు 300 దినాలు అటు ఇరు, 300 దినాలు ఇరు, 100 దినాలు బీరు. ఫస్ట్ నీకు ఒక 70 దినాలు అని వేస్తారు ఫైన్. లేకుంటే నువ్వు కోవిడ్లో డ్రైవర్ అయితే నీకు కోవిడ్ వాళ్ళకి ఫోన్ చేస్తారు, ఎందుకంటే నీకు సంబంధం లే కదా, అతను చూసుకుంటాడు. Driving vehicle in poor condition అంటే నువ్వు రోతగా గలీజ్గా ఏం తయారు చేయకన్నా గలీజ్గా పెట్టుకున్నావంటే వేస్తారు ఫైన్. అంతా అంతే అబ్బా, అన్నీ 30,000 40,000 10,000. దాని గురించి మనం మళ్ళీ సపరేట్గా అంటే ఎమర్జెన్సీ వెహికల్ వచ్చేప్పుడు నువ్వు కానీ దారి కానీ లేదనుకో ఫైన్ వేస్తారు. 250 దినాలు ఒక 50,000 నుంచి 1.5 లక్ష దాకా వేయచ్చు. పిల్లోల్ని మెయిన్ పిల్లోల్ని కానీ కుక్క పిల్లలు కానీ జంతువులు కానీ కారులో పెట్టేసి మనం వెళ్ళిపోయినాం అనుకో దానికి కూడా ఫైన్ పడుతుంది. అది చాలా చాలా డేంజర్. మళ్ళా 10 సంవత్సరాల లోపల చిన్నపిల్లల్ని కానీ మనం ఫ్రంట్ సీట్లో పెట్టి కానీ తోలినాం అనుకో బండి, ఏం లేదు బండి ఆపి మట్టంగా ముఖాల రాస్తాడు ఫైన్, అంటే ఫైన్ రాసి పంపించేస్తాడు. 50,000 60,000 అట్లా రాస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఈ రెండు మెయిన్.
బండిలో ఏంటంటే అక్కడ కువైట్లో పిల్లోల్ని కానీ కుక్క పిల్లల్ని కానీ ఇసిపెట్టి పోకూడదు, అర్థమైందా? ఎందుకంటే అది చాలా రిస్క్. అదే అంతే కదా బా. ఇప్పుడు నువ్వు ఇసిపెట్టేసి వెళ్ళిపోతావు లాక్ వేసుకొని, లేకపోతే లాక్ వేయకుండా పోతావు. వాళ్ళు ఎట్టైనా పోతే ఏంది పరిస్థితి? కుక్క పిల్ల అయినా కానీ ఆ కుక్క పోయి ఇంకొకరిని కరిచే ఇంకో వ్యక్తినే. ఈ పిల్లోళ్ళు ఉన్నా పిల్లోలకి రిస్కే. ఒకవేళ కుక్క పాడు అనుకో, అది ఎవరైనా కొరికిని, లేకపోతే ఏమైనా బండి కింద బండి, లేకపోతే ఇంకేదైనా అవని ఏదో ప్రాబ్లం అవుతుంది కదా. సో అట్లా. ఇంకోటి చిన్నపిల్లలు 10 సంవత్సరాల పిల్లల్ని, 10 సంవత్సరాలు నీకు లోపల పిల్లల్ని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకోకూడదు. ఇక్కడ చాలా డేంజర్. ఇక్కడ రూల్స్ వేరే లెవెల్ ఉంటుంది, దబిడి దిబిడి అయిపోతుంది. అర్థమైంది నీకు? అది ఇవి రూల్స్ మెయిన్ ఇవే. మెయిన్ వచ్చి స్పీడు, ట్రాఫిక్ ఫైన్స్ పడేది ఎక్కడ అంటే ఎక్కువ స్పీడ్ పోవడం, మళ్ళీ రెడ్ లైట్ దాటడం, మళ్ళీ ఇల్లీగల్ పార్కింగ్ అంటే ఆడపడితే ఆడ పార్కింగ్ చేయడం, మళ్ళీ నువ్వు ఫోన్ చూచ్చా బండి తోలడము, ఇయే. Driving without a valid licence అంటే లైసెన్స్ లేకుండా బండి తోలడం. ఎక్కువగా ఏంటంటే ఫైన్ ఇట్లాంటి వాటికి పడేది. వాళ్ళు ఇంకా చాలా ఉన్నాయి చెప్తా. 5,000 దినార్లు అంటే నీకు 5 లక్షలు 10 లక్షలు ఫైను. మళ్ళీ injury to death while driving of insulances అంటే నీకు ముందు తాగైతే ఇంకా మత్తు పదార్థాలు అవి కానీ ఏమైనా చేసుకున్నావంటే చాలా డేంజరు, రిస్క్లో కొన్ని కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతాయి తెలుసా. ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ముందు ఇక్కడ బ్యాన్ అయినా కానీ నీకు దొంగతనంగా చేసుకొని తాగుతారు ఎవరో ఒకరు, సరేనా? For example for using a mobile driving will be increased 5 KD to 75 KD. అంటే మొబైల్ యూజ్ చేస్తే ఒకప్పుడు 5 దినాలు ఉంటే 70 దినాలు మీకు చెప్పినా కదా. దాన్ని చెప్పలా రెక్లెస్ అంటే సీట్ బెల్ట్ ఎగరంటే 30 దినాలు, 10 దినాల నుంచి 30 దినాలకు పెంచారు. ఇది కరెక్ట్ ఫైన్. జాగ్రత్త నాయన బంగారు కొండలు కువైట్లో పనిచేసేవాళ్ళు, అర్థమైందా? అయిపోయి ఇంకా చెక్కేస్తారు, ఇంకా చెక్కేస్తారు. డ్రైవర్లకి చాలా కష్టం అయిపోతుంది. ప్రతి దానికి ఫైన్లు, సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, మామూలుగా ఓవర్ స్పీడ్ పోయినా. ఇప్పుడు సపోజ్ లిమిట్లు ఉంటాయి. ఇప్పుడు ఈ రోడ్డు నాది, ఈ రోడ్డు 45, 40, 30 అంతకంటే ఎక్కువ బాగూడదు. ఎక్కువ పోయినామనుకో ఏం కాదు, కాకపోతే పోలీసు వాళ్ళు చూశారనుకో చెక్కేస్తారట్టే, మామూలు చెక్కారు. ఇంకోటి రోడ్డు నాది, ఇప్పుడు సందు నాది 20, 30 ఎక్కువ బాగూడదు, ఎందుకంటే పోలీసు వాళ్ళు చూస్తే ఇబ్బంది, ఎందుకంటే పిల్లకాయలు దూరతారు. ఇంకొంచెం పెద్ద రోడ్డు నాది, ఏది ఇప్పుడు 40 నుంచి ఇంకొక 60 స్పీడ్ అంటే 60 బోర్డు ఉండవులే, 80 ఉంటాయి. అక్కడ ఆ స్పీడ్ ప్రకారంగానే పోవాలి, 80 లోపలే పోవాలి. 80 కంటే పైన పోయినామనుకో అక్కడ కూడా రిస్కే, ఫైన్ పడిపోతుంది. మళ్ళా 120 స్పీడు, ఆ 120 స్పీడ్ దాటినామనుకో, స్పీడ్ దాటిన వెంటనే ఫైన్ పడుతుంది. మళ్ళీ ఇంకో 10 కిలోమీటర్లు దాటినారంటే ఫైన్ పడుతుంది. అది అంతే వేలల్లోనే, ఇంక నీకు చెప్పాల్సిన అవసరం లేదు. చూడు బా, నీకు 5,000, 2,000, 3,000 పడేదానికి ఫైన్. ఇది ఇండియా కాదు, ఇది కువైట్. కానీ నీకు మినిమం ఒక 20,000, 30,000, 50,000 ఫైన్ పడుతుంది. మెయిన్ మనం రెడ్ ఎక్కడ ప్రాబ్లం అవుతుందిరా అంటే ఇక్కడ కువైట్లో రెడ్ లైట్. రెడ్ లైట్ ఇప్పుడు ఇంతకుముందు రెడ్ లైట్ కాడ తాగితే ఎంత ఉండింది? రెడ్ లైట్ దాటితే ఒక 14,000 15,000 ఉండింది. ఇప్పుడు ఎంత తెలుసా?
దానికి డబల్ అయింది, డబల్ అయింది. దాదాపు 150 దినార్లు అంటే 42,000 ఫైన్. జస్ట్ రెడ్ లైట్, నీకు జస్ట్ రెడ్ లైట్ దాటితేనే ఒక 40,000 రూపాయలు ఫైన్. తెలుసా నీకు ఆ విషయం? ఇంతకుముందు 15,000 ఉంటే ఇప్పుడు 40,000కు పెంచారు. అస్సలు ఓయమ్మ నాయన, ఇదేంద్రా నాయన అసలు. నాకు తెలిసి డ్రైవర్లు బతకలేరు నాకు తెలిసి. ఇంతలా ఫైన్లా, ఓరి నాయనో ఓరి నాయనో. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంట్లో వచ్చే డ్రైవర్లు ఏందిరా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. నాకు తెలిసి కోవిడ్లో ఏందిరా అంటే ఈ ఎక్కువైపోతారు. ఎందుకంటే ఇండియాలో ఉద్యోగాలు లేవు, పనులు లేవు. కోవిడ్ ఏందిరా అంటే నీకు ఒక దినారు వచ్చి 280 రూపాయలు. కానీ ఒక పక్క ఆనందం ఉంటుంది, ఇంకొక పక్క సుఖం ఉంటుంది. ఒక పక్క ఆనందం ఉంటుంది, ఒక పక్క బాధ ఉంటుంది. ఎందుకంటే నీకు ఈ డ్రైవింగ్ తోలే వాళ్ళకి ఏంటంటే చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. మనం అనుకుంటాం ఏదో ఈజీలే గీజీలే అని చెప్పి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఒకసారి కారు ఎక్కినావురా అంటే నువ్వు కారు తోలక ముందు ఆ కథ వేరు, కారు ఎక్కిన తర్వాత ఆ కథ వేరు. కారు ఎక్కిన తర్వాత ఏంటంటే నీ మైండ్ అంతా డ్రైవింగ్ మీదే ఉండాలి. ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఎప్పుడు టక్కుమని పోతావో తెలియదు. 12కి పిలిచవచ్చు, 1కి పిలిచవచ్చు, వాళ్ళు ఎప్పుడు పెడితే అప్పుడు పిలుస్తారు. సో మనకు నచ్చినట్టుగా ఉండదు కదా ఇక్కడ. సో అప్పుడు టక్కుమని పోయినప్పుడు మైండ్ ఏంటంటే అంటే మనకు డ్రైవింగ్ మీద ఫోకస్ ఉండదు. ఫోకస్ ఉండాలి. ఉండకుండా ఉండిందనుకో ఫైన్లు విపరీతంగా పడతాయి. మనకి ఎక్కువ పడేది రెడ్ లైట్ కానీ సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, ఓవర్ స్పీడ్ ఎవరు పాడు. కొందరు ఏంద్రా అంటే డ్రైవర్లు ఇక్కడికి వచ్చిన తర్వాత కొమ్ములు వచ్చాయి. కొత్తగా వచ్చిన డ్రైవర్లు చాలా బిల్డప్ కొడతారు, మామూలుగా కాదు. అడక్క ఏమి నచ్చినట్టు ఓ చిన్న స్పీడ్ బారో నీకు తెలీదు. నాకు తెలిసి కోర్టులు కూడా అంత స్పీడ్ పారేము, అందరు కాదు కొందరు 150, 160, 170, 180 కూడా పోతారు బా. తెలుసా నీకు ఆ విషయం? డ్రైవర్లు ఎంత మదం పట్టున్నా తెలుసు వాళ్ళకి. నేను 100 కంటే ఎక్కువ బాను, 100, 110 అంతే. ఎంత పెద్ద రోడ్డు అయినా కానీ అంతే ఎక్కువ బాను. నిజం నేను చెప్పేది. నేను ఎంతమంది చూశాననే ఓరిని టిక్టాక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాళ్ళు కానీ, నేను నా కళ్ళతో చూసిన వాళ్ళు కానీ, నీ బండి తోలేప్పుడు డ్రైవర్ వాడు పోయే ఫాస్ట్ కానీ, హైవే రోడ్డు ఉంటుంది అక్కడ, హైవే రోడ్డు పెద్ద రోడ్లో వాడు ఎంత ఫాస్ట్ పోతాడండి. వాడు ముఖం దిక్కు చూసామనుకో వాడు ఇంట్లో డ్రైవరే. వాడమ్మ వాడు కోవిడ్ ఏ కోవిడ్ కానీ అంత స్పీడ్ పొమ్మని చెప్పడు. చెప్తే పిల్లకాయలు చెప్తారు, లేకపోతే లేడీస్ చెప్తారు, లేదు మామ నేను అంత స్పీడ్ రానని చెప్పాలి. ఏ కోవిడ్ వాడు చెప్పడు, నువ్వు 130 పో, 140, 150 పో అని చెప్పి. నీకు తెలియదు, దబిడి దిబిడి అయిపోతుంది. బొచ్చుడు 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 తేడా ఉన్నది ఇక్కడికి తెలుసా, ఇండియాకి ఇక్కడికి. ఆ రోడ్డు మీద ఎంత ఫాస్ట్ పోతారో తెలుసా డ్రైవర్లు. నేను నా కళ్ళతో చూసిన, అమ్మో ఓ అని పోతారు రావని. పొర్రపాటున ఏదైనా జరిగిందనుకో ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావో, ఆ కారుకు వచ్చే దాంట్లో టైర్కి కూడా డబ్బు కట్టలేవు నువ్వు. 4 టైర్లు ఉన్నాయి చూడు, ఆ 4 టైర్లకు కూడా డబ్బు కట్టలేవు ఏదైనా జరిగిందంటే. అంత ఉంటుంది, అంత ఖర్చు ఉంటుంది బండి. చాలా జాగ్రత్తగా ఉండాలా. కాకపోతే ఒకటి హ్యాపీ బా, ఏంటంటే అది హ్యాపీ అని చెప్పలేను, బాధ అని చెప్పలేను. ఒక దినారు 280 రూపాయలు.
దాదాపు 2012లో, 2010లో వచ్చి 150 ఉండింది, 200 ఉండింది, 213. మీరు అనొచ్చా గవర్నమెంటు మోడీ తాత ఏం పీకలేదు, ఏం పెత్తలేదు అని మీరు అనొచ్చు. ఆయన ఏం చేస్తాడు చెప్పు? ఆయన ఏం చేస్తాడు చెప్పు? రూపీకి నీకు అర్థం కాల, కరెన్సీ విషయంలో గవర్నమెంట్ ఏం చేయలేదు. అంటే కరెన్సీ విషయంలో అంటే నీకు నోట్లు మార్చొచ్చు, దాని గురించి కాదు. నేను అనేది ఏందిరా అంటే నీకు ఎక్స్చేంజ్ ఉన్నది చూడు. ఇప్పుడు ఒక డాలర్ వచ్చి మన ఇండియా లెక్క 87 రూపాయలు, 88 రూపాయలు ఉన్నది. ఓకేనా? అది గవర్నమెంట్ మార్చలేదురా, తిక్కనాయాలరా, గవర్నమెంట్ మార్చలేదు. సపోజ్ ఒక దినారు 281 రూపాయలు, ఇప్పుడు ఏమన్నా 82 రూపాయలు, 280 రూపాయలు పైన ఉన్నదబ్బా అందాజుకి వేసుకో. అది నీకు మోడీ తాత వచ్చి ఆ పక్కకి లెక్క పక్కకి జరిపి కిందకి జరపడం, లెక్క అనేది కిందకి జరపడం మోడీ తాత గవర్నమెంట్ చేయలేదు. అది నిర్ణయించేది ఎవర్రా అంటే మీరే. ఎప్పుడైతే మీరు ఈ కులాలు, ఈ మతాలు, ఈ రోత, ఈ మనకు ఈ పెంట ఉంటుంది చూడు, ఈ పెంట అయితే ఎప్పుడైతే వదులుకుంటారో, మతాల మధ్య గొడవలు, కులాల మధ్య గొడవలు ఎప్పుడైతే వదులుకుంటారో, మీరు ఈ ఈ ఈ మైండ్ ఉంటుంది చూడు, పాలిటిక్స్లో నుంచి బయటికి రండి. పాలిటిక్స్ అంటే వాడు మా హీరో, వాడు తోపు, వాడు తురుము అంటే ఇప్పుడు సపోజ్ వీడు అమెరికా వాడు వచ్చి ఏందిరా అంటే నీకు ఇదేదో కనిపెట్టాడు చాట్ జీపీటీ, చైనా వాడు డీప్ సిక్ కనిపెట్టాడు, వాళ్ళు వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారు. మనం ఏం కనిపెట్టాము? మనం ఏం కనిపెట్టలేం. మనం ఎంతసేపు ఈ కులాలు, ఈ మతాలు, ఈ గొడవలు, ఈ రచ్చ, ఈ పెంట, ఇదంతా మనంతా అదే కదా పంచాయతీ. సో మనం ఎప్పుడైతే ఈ కులాలు, ఈ మతాలు మెయిన్ మనకు మీ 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 సరౌండింగ్లో ఏందిరా అంటే మనకు ఈ కులాలు అనేది బ్రిటిష్ వాడు తెచ్చాడు. అంటే డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అనేది ఉన్నాయి కులాలు. కానీ ఇంత డీప్గా తెచ్చింది ఎవరు అంటే బ్రిటిష్ వాడు. దాని తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చింది. మన కాంగ్రెస్ 65 సంవత్సరాలు అదే కదా ఉండిందే. వాడు కులాలు కులాలు అని చెప్పి డివైడ్ చేసి రిజర్వేషన్లు, పెంట తోలు అంతా తెచ్చినారు. కానీ మనం ఏం చేస్తాము, వాడు తక్కువ, వాడు మాలోడు, వాడు మాదిగోడు, వాడు సాకలోడు అన్నట్టు మనం చూస్తున్నాం. వాళ్ళు హిందువులు, మనం అట్లా చేయకూడదు. ఎప్పుడైనా కానీ మనం ర్యాకిజం అంటే జాతి అహంకారం కానీ, వాడికి కోసిన రక్తమే మనకు కోసిన రక్తమే, అట్లా చేయకూడదు. ఎప్పుడైతే వాడు హిందువు అని అనుకుంటారో అప్పుడు మనం బాగుపడతాం. అర్థమైందా? పక్కన వాడి గురించి లొడబెట్టకాకు. ముస్లింలు క్రిస్టియన్లు అంటే మనలో లోపం ఉన్నది, అర్థమైందా? హిందువుల్లో లోపం ఎంత ఉన్నదిరా అంటే బొచ్చుడు బొచ్చుడు ఉన్నది లోపం. సో మనం మారితే పక్కన వాళ్ళు మారుతారు. మనలో లోపాలు పెట్టుకుని పక్కన వాళ్ళు అంటే ఏంది అది? బొచ్చుడు ఎంత ఉన్నదనుకో లోపము. ఈ సెక్యులర్ హిందువులు కానీ, లేకనా అంటే మన హిందువుల్లో కానీ మనకి ఏందిరా అంటే ఒక 1000 రూపాయలు చేతిలో పెట్టామనుకో జమ్మని వచ్చేస్తారు, అవన్నీ జమ్మని ఓటేస్తారు. ఒక పక్క చైనా చూడు, మనకు వచ్చిన స్వాతంత్రం తర్వాత 1949లో వచ్చింది. నాకు చాలా బాధగా చెప్తా ఉంటే, ఒకసారి వాళ్ళ డెవలప్మెంట్ చూడు, వాళ్ళ కథలు చూడు, ఏందనుకున్నావు? చిన్న కథ కాదు వాళ్ళది. వాళ్ళు 2050లో ఉన్నారు. మనం ఇంకా ఈ కులాలు ఈ మతాలు కొట్టుకున్నాం. మనం పర్ఫెక్ట్గా నాయకుడిని ఎంచుకున్నాం అనుకో, ఈ మధ్యన మారుతా వస్తున్నారులే దేవుడి దయవల్ల. ఈ పిల్లక యూత్లే అబ్బా, యూత్లు ఏంద్రా అంటే తెలియదు ఎంత దారుణంగా ఉన్నారా అంటే, ఒక ఎగ్జాంపుల్ నీ ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వాడు వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టి దీన్ని లైక్ కొట్టండి మీ అప్పులన్నీ పోతాయి. దాని కింద కామెంట్లు ఓం నమశివాయ, ఓం వెంకటేశ్వర.
అంటే జనాలు ఎట్లున్నారు అంటే ఆ విధంగా గొర్రెలు ఉన్నారు. అంటే ఎవడో ఏదో చెప్పిన వెంటనే నమ్మేస్తారు, ఎవడో ఏదో నీకు ఇచ్చాడంటే నమ్మేస్తారు, ఎవడో ఏదో చెప్పిన వెంటనే మారిపోతారు. సో అట్లా మారకూడదు, మనకు తెలుసుకోవాలా. మనం 2025లో ఉన్నాం, ఎలా ఉండాలా, ఏ విధంగా. సో మనలో లోపం పెట్టుకొని పక్కన వాళ్ళని అనకూడదు, అర్థమైందా? సో మనం ఏందిరా అంటే, చదువుకోవాలా. చదువుకున్న తర్వాత ఏం చేయాలా, టెక్నాలజీ మనకు ఫ్యూచరు ఏదైనా కనిపెట్టాలా. అంతేగాని ఒక హీరో నీకు అన్నం పెట్టడు, ఒక రాజకీయ నాయకుడు నీకు అన్నం పెట్టడు. ఏందిరా ఇంత గలీజ్ నా కొడుకులు తయారైనారు ఏందిరా స్వామి మీరా? ఒక రాజకీయ నాయకుడిని ఏమని అంటే చాలరా నాయన, ఇంట్లో అమ్మా నాయన కంటే ఎక్కువ ఇదైపోతారా మీరు. హీరోని కూడా అంతే, ఒక హీరోని అంటే చాలు అమ్మా నాయన కంటే ఎక్కువ అయిపోతున్నారు. నిజం చాలా దారుణం అయిపోతున్నారు. ఏందని ట్విట్టర్లో హ్యాష్ ట్యాగులు, ఇంటికి పోయి కొట్టేది, వాళ్ళ ఫోన్లకు వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించేది, ఎట్లా తయారైనారా? ఇట్లా ఇంత గలీజ్గా తయారైతే ఇంక నీకు కరెన్సీ వాల్యూ ఎందుకు పడిపోదో. అప్పటికి గ్రేటర్ స్వామి, నమస్కారం పెట్టుకో. పాకిస్తాన్కి అయితే $1 వచ్చి 300 రూపాయలు దాటిపోయింది. ఒక దినార్ చెప్తే మీరు షాక్ అయిపోతారు. ఒక దినార్ ఉంటుంది నాకు తెలిసి ఒక 800 900 ఉంటుంది వాళ్ళ పాకిస్తాన్ రూపీలు. వాళ్ళు అసలు రొట్టు కూడా లేదు దొరికేదానికి వాళ్ళకి, అంత దారుణంగా అయిపోయింది వాళ్ళ సిచ్యువేషన్. అట్లా మెచ్చుకుంటే ఎంతో బెటర్, మన ఇండియా ఎంతో బెటర్. అమెరికాలో 100 రూపాయలు ఒక లీటర్ పెట్రోల్ ఉంటే మన దేశంలో కూడా 110 ఎంతో ఉన్నది అంతే. ఆడంత ఉన్నది, ఈడ అంతే ఉన్నది. ఏదో ఆ పెట్రోల్ వాళ్ళకే దొరుకుతుంది, మనకాయన దొరుకుతుంది. మనం బయట నుంచి తెప్పించుకున్నాం, అయినా నీకు 110 ఉన్నది. అయినా మన గవర్నమెంట్కి కించపరిచి మాట్లాడతాం తెలుసా. ఒకప్పుడున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి ఎంతో బెస్ట్ అది. మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఏలు ముద్రతో వచ్చి మాట్లాడకాకండి, ఏది మీరు గుడ్డిగా నమ్మకాకండి. నాకు చాలా బాధ వేస్తుంది ఇది చెప్పుకుంటా అంటే. ఒక దినారు 280 రూపాయలు అంటే ఎంతలా దారుణంగా పడిపోయింది చెప్పండి. దానికి కారణం మీరే, ఎవరో కాదు, మీరే, 100% మీరే. దిగుమతులు ఎక్కువ చేసుకున్నా కానీ ఎగుమతులు పంపించడంలా, అంటే మనం సామాన్లు బయట నుంచి తెప్పించుకున్నాం, మనం తయారు చేసి బయట దేశాలకు పంపించడంలా, మనం పంపిస్తే ఏం పంపించినాం చెప్ప. ఈ మధ్యన ఐఫోన్లు ఏమైతే వచ్చినాయి, ఐఫోన్లు వచ్చినాయి ఈ మధ్యన. ఈ మధ్యన మనకేం తయారవుతుంది, బియ్యం అన్నం, రైస్ బ్యాగ్, బియ్యం ఉన్నది చూడు, ఆ బ్యాగు రైస్ బ్యాగ్ ఉన్నాయి, లేదా బాస్మతి రైస్, ఆ రైస్ ఉన్నది, ఏదైనా తినే వస్తువులు. కాకపోతే నీకు చైనా వాడు గురించి చెప్పినాను అనుకో, మీరు షాక్ అయిపోతారు తెలుసా. చైనా వాడు ఇప్పుడు సపోజ్ నేను ఒక ఇంట్లో కూర్చోనప్పా, ఆ ఇంట్లో కూర్చోంటే ఫ్యాను మేడ్ ఇన్ చైనా, ఏది ఇక్కడ కువైట్లో ఫ్యాను మేడ్ ఇన్ చైనా, ఇంకొకటి దుపటి made in China, TV made in China, కుర్చీ made in China, sofa made in China, ప్రతి ఒక్కటి మేడ్ ఇన్ చైనా. అర్థమైందా నీకు? ఒక చిన్న క్లిప్తో సహా A to Z, ఆఖరికి బ్రష్తో నీకు టాయిలెట్ తోమేది ఉంటుంది చూడు బ్రష్, అది కూడా మేడ్ ఇన్ చైనానే ఉంటుంది. A to Z బా నీకు వాడు భయంకరంగా నీకు వాడు ఎక్స్పోర్ట్ అనేది ఘోరం అసలుకి. 18 ట్రిలియన్ అంటే ఇంకా దాదాపు ఇంకా 20 ట్రిలియన్కి వచ్చేస్తాడు. మనం ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం చెప్ప? ఆ ఇయర్ ఫోన్స్, ఇయర్ బోర్డ్స్, ఈ మధ్యన నీకు ఐఫోన్లు అనేవి వస్తున్నాయి. సో వీటి మీద మనకు కరెన్సీ అనేది ఎక్స్చేంజ్ అనేది ధర తగ్గుతా పెరుగుతూ ఉంటుంది. అర్థమైంది? ఆ గవర్నమెంట్ చేయదురా తెంగనా ఎలా.
గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ నీకు 89, 87 రూపాయలు ఉంటే 50 రూపాయలకు తోద్దాం కిందకి, 50 రూపాయలు తోద్దాం గల గవర్నమెంట్ ఏంది 80 రూపాయలకు పెంచేసిందే. అది గవర్నమెంట్ ఏం చేస్తుందిరా? నేను చెప్పింది ఏంది, చాలామంది అమాయకులు ఉన్నారు, ఎంతోమంది అమాయకులు ఉన్నారు, తెలియదు. మనం తెలుసుకోవాలా. మనకి ఏంద్రా అంటే యూత్ చెప్పాలా. ఒకటి మెయిన్ ఏంద్రా అంటే మనకు హిందువులు చేయాల్సిన పరిస్థితి ఏంద్రా, ముస్లిం కానీ ఎవరైనా కానీ చేయాల్సిన పని ఏంద్రా అంటే వాళ్ళకి మనం చెప్పాలా, ఇదో ఇట్లా మత పిచ్చి ఉండకూడదు, కుల పిచ్చి ఉండకూడదు, సో ఇలా ఉండాలా. ఈ కుల పిచ్చి మత పిచ్చిలు బాధ అనుకుంటే మన ఆంధ్రాలో కుల పిచ్చిలు ఎక్కువ, బయట ఎక్కువ మత పిచ్చిలే. సో మనం ఏంద్రా అంటే ఇవి వాళ్ళకి చెప్పాలా మనం, ఓకే ఇలా ఉండాలిరా, సో ఇట్లా ఉండాలా, సో ఈ విధంగా చేయకూడదు, ఈ కులం అనేది పెట్టుకోవాలంటారా ముసలోళ్ళు. అరే నీ అమ్మ జీవితం, చదువుకున్నోడు అదే విధంగా చేశా, ముసలోడు అదే విధంగా చేశా, వాడు కులం తక్కువ అని దూరం పెట్టా వాడిని. ఇది ఇంత దారుణంగా పల్లెటూరులో, మా ఊర్లో వేసుకోరా సార్, మా ఊర్లో ఇంకా దారుణం. అసలు ఎంత దారుణం రా నాయన, మారండ్రా బాబు. వాళ్ళు కులం తక్కువ అయితే ఏమన్నా, వాళ్ళు మనుషులు రా నాయన. ఒక రాజకీయ నాయకుడు క్రియేట్ చేసింది అవన్నీ నీకు పెద్ద పెద్ద చరిత్ర అది. అది ఎప్పుడో డివైడ్ అండ్ రూలు. మన దాంట్లో కులం వల్లే కానీ ఇవి ఎక్కువగా నీకు బాగా డివైడ్ చేసి పడదొబ్బింది అప్పట్లో గవర్నమెంట్ చేసింది. మనం ఇంకా తెలుసుకోకపోతే ఎట్లా ఈ కులాలు అనేది? వాళ్ళు రాజకీయం కోసం ఎన్నో చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని తక్కువ చూస్తారు, మీకు మిమ్మల్ని కులం తక్కువ అని చెప్పి మిమ్మల్ని తక్కువ చూస్తున్నారు పెద్ద కులం వాళ్ళు. సో మీరు ఇట్లా మిమ్మల్ని తక్కువ చేసి చూస్తారు, మీకు మంచిగా తెచ్చాను అని చెప్పి వాళ్ళు ఓట్లు వేసుకే అట్లా రచ్చ చేస్తారు రా నాయన. ఈ కులం అనే మైండ్ సెట్ ఒక్కరు తీసి అవతల ఇస్బాలో దొబ్బండి అంటే డస్ట్బిన్లో పడేసేయండి. మనం ఎలా ఉండాలిరా అంటే తెలివిగా ఉండాలా. ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మకూడదు, మనకే మనమే రీసెర్చ్ చేసుకోవాలా. అంటే నీకు ఫ్యూచర్ తెలుసుకోవాలా, హిస్టరీ తెలుసుకోవాలా, ఎలా ఉండింది, ఎట్ట పోవాలా, ఏ విధంగా ముందుకు పోవాలని. అట్లా మనము చెప్పిన మాట విన్నాము. మనం ఏంద్రా యూత్ పిల్లకాయలు ఏంద్రా అంటే ఐఫోన్ కావాలా, బైక్ కావాలా, లవర్లు కావాలా, లవర్ మోసం చేసిందంటే చచ్చిపోవడం అంతే. ఈ మాత్రం తెలుసు మనకు. సిగ్గుచేటరా నాయన. ఆ చైనాలో చూడుకుంటారా, కుటుంబం కుటుంబం అంతా పనిచేస్తుందిరా నాయన, కుటుంబం కుటుంబం అంతా పనిచేస్తుంది తెలుసా నీకు ఆ విషయం? మనకు అవన్నీ తెలియదే. మనకు కావాల్సింది ఏందే, ఆ బైకులు, ఐఫోన్లు, ఆ లవర్లు, ఆ బేకారు, ఆ హీరో, ఆ రాజకీయ నాయకుడు అంటే కొట్టేది చంపేది అంతే. ఎప్పుడు మాడతారా నాయన, ఎప్పుడు మాడతారా బాబు, ఎప్పుడు మాడతారా మీరు? ఇక్కడ మీరు ట్రాఫిక్ రూల్స్ చూస్తారా మీరు? మీరు అనొచ్చు ఆ చిన్న దేశం కదా అందుకే కంట్రోల్లో ఉన్న ట్రాఫిక్ అంటే. చైనా చిన్న దేశం అదే, చైనా ఏమే గాడిదలు కన్నట్టు అంటున్నారు అక్కడ కూడా, మనం కన్నట్టే వాళ్ళు కూడా. మనం ఫస్ట్లో ఉంటే వాళ్ళు సెకండ్లో ఉన్నారు. వాళ్ళు పెద్ద దేశమే కదా, వాళ్ళది పెద్ద దేశమే కదా. అక్కడ ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉన్నాయి? ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ వచ్చి చెప్తే మీరు దిమ్మ తిరుగుతుంది మీకు. అది నేను చెప్పాలా మీకు ట్రాఫిక్ రూల్సా? సో మీకు ఎందుకు చెప్తున్నా, ఈ విధంగా ట్రాఫిక్ రూల్స్ భయంకరంగా ఉంటాయి. ఎవడైనా తప్పు చేయడు అసలుకి, కరెక్ట్గా పోతాడు, ట్రాఫిక్ లైట్ వస్తే ఆగుతాడు. అల్లర్ల కొందరు అల్లర్లో ఉంటారు అబ్బా, అల్లరి చేసేవాళ్ళు ప్రతి దేశంలో ఉంటారు. మన దేశంలో ఎంత కుప్పలు కుప్పలు ఉన్నారు, ఇక్కడ ఉండరా? ఒక ట్రాఫిక్ లైట్ వేస్తే ఆగిపోవాలి. అట్లా మనం ట్రాఫిక్లో రెడ్ లైట్ వేసినా పోతాం.
నీట్గా ఉండం, ఒక డిగ్నిటీ లే, ఒక కామన్ సెన్స్ ఉండదు, ఒక నీట్నెస్ ఉండదు, ఒక మర్యాద ఉండదు, ఏం ఉండదు. ఎంత గలీజ్గా ఉంటారు అంటే దారుణంగా ఉంటారు. అరే ఏడన్నా చెత్త పడేయకూడదు, మనం ఆ చెత్త పడేయకూడదు అంటే ఇంకెక్కడ ఇజబాల లేదు, డస్ట్బిన్ లేదు, మేమేం చేయాలరా అంటే అది మీదే తప్పు. మీరే మీ ఆ 2000 రూపాయలకి ఆ మెయిన్ మీరు ఆ 1000 రూపాయలు 2000 రూపాయలకి ఆశపడే, ఎప్పుడైతే మీరు ఒక విషయం చెప్తా చూడండి, ఎప్పుడైతే మీరు ఉచిత పథకాలకు ఆశపడతారో మీకు ఆ రూపీ వాల్యూ అనేది పడిపోతుంది. మెయిన్ అక్కడే మీరు, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాళ్ళకి కావాల్సిన రాజకీయం. మీరు ఉచిత పథకాలు ఇప్పుడు 2000 3000 ఇచ్చారు, వాళ్ళ రాజకీయ నాయకులు తప్పేనదా? వాళ్ళ రాజకీయం కోసం ఏం చేస్తారు, మనం పీ తింటున్నాము కులాల మతాలను కొట్టుకుంటా, మనకు ఫ్యూచర్ అవసరం లే, డెవలప్మెంట్ అవసరం లే. సో మనం ఏం చేస్తాము, ఆ 2000కి 3000కి ఆశపడతాం, కరెక్టా కదా? 2000కి 3000 ఆశపడతాము, ఆ 2000 3000 తీసుకుంటాము. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకెక్కడ వాళ్ళ ఆస్తి పెట్టరు, వాళ్ళ డబ్బు ఇయ్యరు. వాళ్ళేమి పవన్ కళ్యాణ్ కాదు కోట్లు కోట్లు ఇచ్చేదానికి, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు అంతే, సొంత డబ్బు, అర్థమైందా? సొంత డబ్బు. మళ్ళీ నన్ను తిట్టకాకండి, నేనేం అతను సపోర్ట్ అని కాదు. సో అతను పంచాడు కాబట్టి వాస్తవం చెప్తున్నా నేను. నాకు అతని అభిమానమే, కాకపోతే నేను సపోర్ట్గా మాట్లాడడంలో ఉన్నది ఉన్నట్టు చెప్తాను. సో అతను సొంత డబ్బుతో నీకేంద్రా అంటే డబ్బు పంచుతున్నాడు. సో ఆ విధంగా ఎవరు పంచరు, పంచితే గవర్నమెంట్ డబ్బే పంచుతారు. సో గవర్నమెంట్ డబ్బు పంచితే ఏమవుతుంది, డౌన్ అయిపోతుంది, నీకు ఆ రూపీ వాల్యూ అనేది పడిపోతుంది. మనము నా బూతులు వచ్చాయి నాకు, ఇంపోర్ట్ ఎక్కువ చేసుకున్నాం, ఎక్స్పోర్ట్ యాడ్ చేస్తున్నాం మనము, ఎక్కడ చేస్తున్నాము? ఆ ఇయర్ ఫోన్స్, ఆ వైర్లు, ఇంకేదైనా చిన్న చిన్న వస్తువులు, లేదా బియ్యము, లేకపోతే తినే వస్తువులు, ఇంకేదైనా అంటే ఈ మధ్యన ఐఫోన్లు వచ్చినాయి అంతే. మనం ఇంపోర్ట్ ఎక్కువ చేసుకుని ఎక్స్పోర్ట్ చేయడం వల్ల. అందుకే మెయిన్ అదే, మన దేశంలో కులాలు, మతాలు, ఉచిత పథకాలు, ఇవే ఈ మూడే సర్వనాశనం చేసేది. ఈ ఉచిత పథకాలు నీకు ఈ కుల మతాల కంటే ఉచిత పథకాలు సర్వనాశనం చేస్తున్నాయి. మళ్ళీ ఈ కుల మతాలు ఎక్కువ. ఇప్పుడు గవర్నమెంట్ డబ్బు ఇచ్చేస్తే ఇంకేం చేస్తుంది గవర్నమెంట్, అడగ తింటుందా? అందుకు రూపీ వాల్యూ పడిపోతుంది అంతే. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నదబ్బా, ఒకటి కాదు రొంత కాదు. ఎందుకంటే బాధ కానీ నీకు, నేను ఎప్పుడైతే నా చేతిలోకి జీతం వచ్చాదో, ఎప్పుడైతే నేను ఇండియాకి డబ్బులు వేసుకుంటానో అప్పుడు చూసినప్పుడల్లా నా మనసు అయితే తరక్కపోతుంది. నాకు ఆనందం ఉండదు, నాకు ఆనందం ఉండదు. ఎందుకంటే నా దేశం రూపాయి అనేది పడిపోతుందిరా నాయన. దేశం రూపాయి అనేది పడిపోతా అంటే ఏం ఆనందం ఉంటుందిరా? ఇక్కడ ఆనందపడతారు, ఎందుకంటే చాలామంది ఏందిరా అంటే తెలియదు వాళ్ళకి. నేను చెప్పింది ఏంది, మన హిస్టరీ తెలియదు, మన దేశ ఎమ్మెల్యే అంటే తెలియదు, మన దేశ మన ఊరు సర్పంచ్ అంటే తెలియదు, కొందరికి ప్రైమ్ మినిస్టర్ అంటే కూడా తెలియదు, ఈ పాలిటిక్స్ అంటే తెలియదు, ఏం తెలియదు కొందరికి, ఏం తెలియదు, అమాయకులు ఉంటారు. సో వాళ్ళకి ఏందిరా అంటే అబ్బా ఒక దినారు 280 రూపాయలు నాదే సాలరా మనకు లెక్క దండికి వస్తుంది అంటారు. కానీ చదువుకున్నోడు, తెలివైనోడు, నేనేమంత చదవలేదు పద్దాకనే, బుద్ధున్నోడు, చరిత్ర తెలిసినోడు, అన్నీ నీకు అవగాహన ఉన్నోడు, నీకు దేశభక్తున్నోడు, ఆ రూపాయి వాల్యూ పడిపోతా ఉంటే ఎంత బాధ ఉంటుంది ఒకసారి ఊహించుకో. నాకైతే కళ్ళల్లో నీకు తెలీదు, మొన్న ఒక్కసారిగా 283 రూపాయలకు వస్తే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి తెలుసా, తెలుసా నిజం. 283 రూపాయలు ఏంది మామ, అసలు నాకు అర్థం కావడంలా. ఒక దినారు వచ్చి 200, ఒక దినారు 1 KD 283 రూపాయలు అంటే అసలు ఎట పోవాలి దేశం?
ఏడమ్మా జీవితం ఇంకా 300కి దాటుతుంది తొందరలో, 300 ఖచ్చితంగా దాటుతుంది. అదే నా బాధ తట్టుకోలేక నేను కక్కిపడి దుబ్బిన. ఒక వారం రోజుల నుంచి ఈ వీడియో చేద్దాం అనుకో, నాకు ఎందుకు షార్ట్ వీడియోలు నాకు వ్యూస్ డౌన్ అయిపోయినాయి, ఈ షార్ట్ వీడియోలు చేసుకుందాము అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. కానీ నాకు బాధ తట్టుకోలేకపోతున్నా. మళ్ళీ ఇప్పుడు ఒక 2 రూపాయలు 1 రూపాయి పెరిగింది. అసలు దారుణం అయిపోతుంది రోజు రోజుకి, రూపీ వాల్యూ పడిపోతుంది. మీకు ఆనందం అనుకోవచ్చు, ఏంది ఇప్పుడు సపోజ్ ఒక 150 దినాల జీతం వచ్చినవాడికి 42,000 వస్తుంది, సూపర్ ఎంజాయ్ చేస్తాడు వాడు ఎట్టైనా పాని అని చెప్పి. నాకు ఇప్పుడు సపోజ్ సంతోషంగా ఉంటాడు, కాకపోతే నేను అట్లా కాదు, నాకు బాధ కానీ తట్టుకోలేకపోతున్నా నేను. ఏంటంటే ఇప్పుడు సపోజ్ నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది, ఒక $200 వచ్చింది ఈ నెల. $200 వచ్చినప్పుడు, ఇంతకుముందు $200 వచ్చినప్పుడు ఎంతో తక్కువ వచ్చింది, తక్కువ అమౌంట్ వచ్చింది. ఇప్పుడు ఎక్కువ వచ్చింది అదే $200. ఎందుకని పడిపోతుంది ఒక రూపీ వాల్యూ. ఒక డాలర్ వచ్చి 87 రూపాయలు, 88 రూపాయలు అంటే ఎంత దారుణం ఒకసారి ఊహించుకో. మనం ఏంటంటే ఫస్ట్ కనీసం ఏ పుస్తకాలు గిస్తకాలు ఇప్పుడు నీకు ఎట్లా చెప్పాలంటే మనం ఏం చదవాల్సిన అవసరం లే. నేను 10 దాకానే చదివింది, నేను 10th దాకా చదివి ఎన్ని తెలుసుకున్నా, నేను ఏ విధంగా తెలుసుకున్నా అన్నీ తెలుసుకున్నా. ఏంది ఎట్టా ఎట్టా ఈ దేశాలంటే ఏంది, ఏంది ఎందుకు కొట్టుకున్నారు, ఎట్లా ఇదంటే ఏంది, అదంటే ఏంది, ఇదంటే ఏంది, దేశం అంటే ఏంది, బయట దేశాలు ఏంది, రాజకీయాలు అంటే ఏంది, అట్లా మనం ఏదో చేయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి, ఆ పుస్తకాలు ఉంటాయి, బుక్స్ ఉంటాయి, గూగుల్ మ్యాప్లోనే బుక్స్ ఉంటాయి, చదువుకుంటా ఉండొచ్చు. మనం ఏ బుక్ అవసరం లే, ఫోన్లోనే మన పేజ్ జూమ్ చేసుకుంటూ చదువుకోవచ్చు. లేదని చెప్తే యూట్యూబర్లు చెప్తారు, వాళ్ళు చెప్పిందా కాదని చెప్పి మనం ఇంకొక యూట్యూబర్ వీడియోలు కూడా చూడాలా. ఆ యూట్యూబ్లో వీడియోలు చూస్తా మనం అవగాహన అనేది తెచ్చుకోవాలని. చదివింది 10 వరకే, 10 అయిపోయింది, ఇంటర్ 2 నిలిపోయింది అంతే. కానీ నాకు ఎందుకు అంత బాధ అంటే నాకు దేశభక్తి అలాంటిది, నాకు అంత ఇష్టం. పడిపోతా ఉంటే బాధ వేస్తుంది మామ, అంత బాధ. ఇంకేం చేద్దాం, ఇంకేం చేయలేం. ఎరువుకి ఆర్గ్యూ చేయకూడదంట. అంటే నీకు మొక్క వంగని మానయ్య వంగదో, కుక్కతోక వంకరే. నువ్వు ఎంత చెప్పు కుక్కతోక చక్కగా రాదు, చెప్పి వేస్ట్. కానీ బాధ కక్కువాలి కదా, కొందరైనా మారుతారు కదా. సో అందుకు చెప్పిన, ఓకేనా. నేనేమే ఎందుకంటే నేను ఇండియాలో లేను, నేను కువైట్ దేశంలో ఉన్నా. కువైట్ దేశంలో ఉండి మన ఇండియా గురించి వచ్చామంటే చాలా డిఫరెన్స్ ఉన్నది, చాలా దారుణాలు ఉన్నాయి, చాలా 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 జరిగింది, చాలా మారిపోయినాయి అంతే, ఇంకేం లేదు. ఓకేనా, బాబాయ్, మాసలాం, జై.